Hello everyone, shall we start our new class? So today day is nine. Now you are going to learn want to plus V one. So, so far how many structures did you learn? Any structures నేర్చుకున్నారు ఇప్పటి వరకు? So far you have learned eight structures. V one, will plus V one, V two, want plus something, and am is are plus V four, was were plus V four, will be plus V four, and have plus something, had plus something, will have plus something. So మీరు I hope you are watching my videos. Okay, now we will go to another structure. Okay, shall we learn the new structure? That what is the structure? The structure is want to plus V one. So అంటే ఏంటి అంటే, సపోజ్ నేను ఇప్పుడు జాబ్ చేయాలని అనుకుంటున్నాను, నేను వాళ్ళకి కాల్ చేద్దాం అనుకుంటున్నాను, నేను మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను, నేను క్లాస్ టీచ్ చేద్దాం అనుకుంటున్నాను. So there is a plan to do. నాకు ఒక ప్లాన్ ఉంది. ఏంటది? నేను చెయ్యాలని అనుకుంటున్నాను అన్నప్పుడు వాడతాం ఇది. So now we will see. Okay, పని చేయాలనుకుంటున్నాను. ఎప్పుడు చేయాలనుకుంటున్నాను? ప్రస్తుతం. ఇది ప్రెసెంట్ లో మాత్రమే వాడతాము ఈ స్ట్రక్చర్. సో నేను ఇప్పుడు జాబ్ చేయాలని అనుకుంటున్నాను. I want to do a job. Okay, నేను ఇప్పుడు జాబ్ చేయాలని అనుకుంటున్నాను. I want to do a job. నేను ఇప్పుడు జాబ్ చేయాలనుకుంటున్నాను. నేను ఇప్పుడు వాళ్ళతో మాట్లాడదాం అనుకుంటున్నాను. I want to talk to them. నేను ఇప్పుడు వాళ్ళతో మాట్లాడదాం అనుకుంటున్నాను. మీరు ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్దాం అనుకుంటున్నారు. You want to go for an interview. మీరు ఇప్పుడు ఇంటర్వ్యూ కోసం వెళ్దాం అనుకుంటున్నారు. వాళ్ళు ఇప్పుడు పార్టీకి వెళ్దాం అనుకుంటున్నారు. They want to go to party. వాళ్ళు ఇప్పుడు పార్టీకి వెళ్దాం అనుకుంటున్నారు. మనమే మనం ఇప్పుడు వాళ్ళని ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నాము. We want to invite them for the party. మరి అతను ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకుంటున్నాడు. He wants to learn English now. అతను ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకుంటున్నాడు. ఆమె ఇప్పుడు వాళ్ళతో వాదిద్దాం అనుకుంటుంది. She wants to okay argue with them. She wants to argue with them. ఆమె ఇప్పుడు వాళ్ళతో వాదిద్దాం అనుకుంటుంది. These are the positive statements. Now we will see the negative statements. నేను ఇప్పుడు జాబ్ చేయాలని అనుకోవడంలా, అప్పుడేమంటాం? I don't I don't want to do a job. నేను ఇప్పుడు జాబ్ చేయాలని అనుకోవడంలా, నేను ఇప్పుడు వాళ్ళతో మాట్లాడదాం అనుకోవడంలా. I don't want to talk to them. నేను ఇప్పుడు వాళ్ళతో మాట్లాడదామని అనుకోవడంలా. ఓకే, మీరు ఇప్పుడు నాతో మాట్లాడదాం అనుకోవడంలా. You don't want to talk to the sorry you don't want to talk to me. మీరు ఇప్పుడు నాతో మాట్లాడదాం అనుకోవడంలా. వాళ్ళు ఇప్పుడు పార్టీకి వెళ్దాం అనుకోవడంలా. They don't want to go to party. Okay, మనం ఇప్పుడు వాళ్ళని ఇన్వైట్ చేద్దాం అనుకోవడంలా. We don't want to invite them for the party. అతను ఇప్పుడు జాబ్ చేద్దాం అనుకోవడంలా. He doesn't, ఇక్కడ he doesn't want to రావాలి. He doesn't want to He doesn't want to learn English. అతను ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుందామని అనుకోవడంలా. She doesn't want to argue with him. ఆమె అతనితో వాదిద్దామని అనుకోవడం లేదు. అనుకుంటున్నాను, అనుకోవడం లేదు. See, this is the positive and negative. Now we will see interrogative. ఇప్పుడు ఇంటరాగేటివ్ చూద్దాం. Interrogative always how we start, ఎలా స్టార్ట్ చేద్దాం చూడండి. ఇంటరాగేటివ్ ఎప్పుడైనా సరే okay we have to start with helping verb. మరి what is the helping verb? Do you. మీరు ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకుంటున్నారా? Do you want to learn English? మీరు ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకుంటున్నారా? మీరు ఇప్పుడు వాళ్ళతో మాట్లాడదామని అనుకోవడం లేదా? Don't you want to talk to them? ఇప్పుడు వాళ్ళతో మాట్లాడదాం అనుకోవడం లేదా? మరి ఇప్పుడు ఆమె ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకుంటుందా? Does she want to learn English? ఆమె ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకోవడం లేదా? Doesn't she want to learn English? ఆమె ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుందామని అనుకోవడం లేదా? అతను ఇప్పుడు పార్టీకి వెళ్దాం అనుకుంటున్నాడా? Does he want to go to party? అతను ఇప్పుడు పార్టీకి వెళ్దామని అనుకోవడం లేదా? Doesn't he want to go to party? అతను ఇప్పుడు పార్టీకి వెళ్దామని అనుకోవడం లేదా? మరి ఇప్పుడు వాళ్ళు ఎగ్జామ్ రాద్దాం అనుకుంటున్నారా? Do they want to do they want to write an exam? వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్ రాద్దాం అనుకుంటున్నారా? వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్ రాద్దామని అనుకోవడం లేదా? Don't they want to write an exam? వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్ రాద్దామని అనుకోవటం లేదా? మనం ఇప్పుడు వాళ్ళని పార్టీకి పిలుద్దాం అనుకుంటున్నామా? Do we want to invite them for the party? మనం ఇప్పుడు వాళ్ళని పార్టీకి పిలుద్దామని అనుకోవడం లేదా? Don't we want to invite for them invite them for the party? వాళ్ళు ఇప్పుడు మనం పార్టీకి పిలుద్దామని అనుకోవడం లేదా? మీరు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? So what do you want to do? ఏమి కొందాం అనుకుంటున్నారు? What do you want to buy? ఆమె ఏం కొందాం అనుకుంటుంది? What does she want to buy? అతను ఏం మాట్లాడదాం అనుకుంటున్నాడు? What does he want to speak? ఏం మాట్లాడదాం అనుకుంటున్నాడు? ఓకే, మీరు ఎందుకు ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకుంటున్నారు? Why do you want to learn English? ఎందుకు ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకుంటున్నారు? మరి అతను ఎందుకు ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకుంటున్నాడు? Why does he want to learn English? English ను ఇంగ్లీష్ అతను ఎందుకు నేర్చుకుందాం అనుకుంటున్నాడు? ఓకే, మీరు ఆ వర్క్ ని ఎలా కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నారు? How do you complete sorry how do you want to complete that work? ఎలా చేద్దాం అనుకుంటున్నారు? వాళ్ళతో మీరు ఎలా మాట్లాడదాం అనుకుంటున్నారు? How do you want to speak with them? ఎలా మాట్లాడదాం అనుకుంటున్నారు? ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారు? Where do you want to go? ఆమె ఎక్కడికి వెళ్దాం అనుకుంటుంది? Where does she want to go? అతను ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నాడు? Where does he want to go?
Okay, ఎప్పుడు వెళ్దాం అనుకుంటున్నారు? When do you want to go? వాళ్ళతో ఎప్పుడు మాట్లాడదాం అనుకుంటున్నారు? When do you want to speak with them? వాళ్ళతో ఎప్పుడు మాట్లాడదాం అనుకుంటున్నారు? కార్ ఎప్పుడు కొందాం అనుకుంటున్నారు? When do you want to buy a car? Car ఎప్పుడు కొందాం అనుకుంటున్నారు? వాళ్ళకి వాళ్ళకి క్లాస్ ఎప్పుడు చెప్దాం అనుకుంటున్నారు? When do you want to teach a class to them? వాళ్ళకి క్లాస్ ఎప్పుడు చెప్దాం అనుకుంటున్నారు? So these are the W H questions. మరి వీటికి ఆన్సర్స్ ఎక్కడ ఉంటాయి? ఈ పాజిటివ్ నెగిటివ్ లోనే ఆన్సర్స్ ఉంటాయి. సపోజ్ ఇప్పుడు మీరు ఇంగ్లీష్ నేర్చుకుందామని అనుకుంటున్నారా అని నేను అడిగితే మీరు ఆన్సర్స్ ఎక్కడ చెప్తారు? Yes, I want to learn English అని చెప్తారు. సో పాజిటివ్ లో ఆన్సర్ చెప్తారు, అవును నేను ఇంగ్లీష్ నేర్చుకుందామని అనుకుంటున్నాను. లేదా ఒక నెగిటివ్ ఆన్సర్ చెప్తే no, I don't want to learn English. మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? What do you want to do? నేను ఇప్పుడు ఒక ప్లేస్ కొందాం అనుకుంటున్నా. I want to buy a place. Okay, so these are the answers, these are the questions. I hope you understood this class. Want to plus V one అంటే ఏంటి? నేను చెయ్యాలనుకుంటున్నాను, నేను మాట్లాడాలనుకుంటున్నాను, నేను తినాలనుకుంటున్నాను. సో అనుకుంటున్నాము, ఆల్రెడీ మనం ఫిక్స్ అయ్యి మైండ్ లో మనం ఏదైనా పని చేయాలనుకున్నాము అన్నప్పుడు వాడతాం ఇది structure. Okay, now shall I ask some questions? Okay, I give some gap while asking, you have to tell answers. Okay, నేను ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకుంటున్నాను. I want to learn English. మీరు ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకుంటున్నారా? Do you want to learn English? మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారు? Where do you want to go? ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు వాళ్ళతోటి? What do you want to speak with them? మీరు వాళ్ళని పార్టీకి పిలుద్దాం అనుకుంటున్నారా? Do you want to invite them for the party? నేను వాళ్ళని పార్టీకి పిలుద్దామని అనుకోవడంలా. I don't want to invite them for the party. మీరు ఇప్పుడు వాళ్ళతో ఎలా మాట్లాడదాం అనుకుంటున్నారు? How do you want to speak with them? మీరు ఇప్పుడు క్లాస్ ఎలా చెప్దాం అనుకుంటున్నారు? How do you want to teach a class? Okay, నేను ఇప్పుడు న్యూ స్ట్రక్చర్ చెప్పాలనుకుంటున్నాను. I want to teach a new structure. నేను ఇప్పుడు న్యూ స్ట్రక్చర్ వినాలని అనుకుంటున్నాను. I want to listen new structure. Okay, I want to listen to new new structure. అతను ఇప్పుడు మ్యూజిక్ విందాం అనుకుంటున్నాడు. He wants to listen to music. అతను ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకోవడంలా. He doesn't want to learn English. Okay, ఆమె ఇప్పుడు నాతో మాట్లాడదాం అనుకోవడంలా. She doesn't want to speak to me. So these are the question and answers. Okay, మీరు కూడా చెప్తున్నారని నేను అనుకుంటున్నాను. Okay, thank you for watching. Have a nice day. Keep watching.